Hello everyone, welcome back to Healthy Flavours. నేను మీ సునీత కిరణ్. ఈరోజు నేను మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీని చూపిస్తున్నాను. అదే మష్రూమ్ మసాలా అండి. Mushrooms high in vitamin D. So మనం ఫ్రీక్వెంట్గా దీన్ని డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చక్కగా మంచి పోషకాలు మన శరీరానికి అందుతాయి. మష్రూమ్స్ డ్రై ఐటమ్గా తీసుకోవాలనుకున్నప్పుడు ఈ రెసిపీ అనేది పర్ఫెక్ట్ చాయిస్ అండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియోని కంప్లీట్గా వాచ్ చేసి రెసిపీని ట్రై చేయండి. అలాగే మీరు కనుక ఈ ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఈ హెల్దీ ఫ్లేవర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మష్రూమ్స్ అన్నీ కూడా చక్కగా ఈ మసాలాతో కోట్ అయ్యి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలాగా ఈ సైజులో ఉన్న మష్రూమ్స్ తీసుకోవాలి. పైనంతా కూడా స్కిన్ పీల్ చేసేసుకోవాలండి. మష్రూమ్స్లో ఎక్కువ మట్టి అది ఉంటుంది కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలాగా పైన స్కిన్ అంతా కూడా పీల్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ స్టెమ్ అంతా కూడా ఇలాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పైనది ఇలా కట్ చేసేసుకుంటున్నామండి. ఇలా కట్ చేసి అది సెపరేట్గా పెట్టుకుంటున్నాం. ఇలా అనమాట, రెండు సెపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇలాగా ఒక బౌల్లో ఇలానే మొత్తం అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇలాగా అడుగును కూడా కొద్దిగా కట్ చేసుకోవాలి దాన్ని. ఇలా మొత్తం అన్నీ కూడా శుభ్రం చేసుకొని రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి చూసారా. ఇలాగా కింద ఆ స్టెమ్స్ అన్నీ కూడా నేను సెపరేట్గా కట్ చేసేసుకున్నాను. నీళ్లు పోసుకొని శుభ్రంగా చేత్తో ఒక్కొక్కటి ఇలా అనుకుంటూ క్లీన్ చేసుకోవాలి. కనీసం ఒక 3 నుంచి 4 సార్లు అయినా ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలండి. ఏ దుమ్ము అస్సలు ఉండకూడదు. క్లీన్ చేసుకున్న తర్వాత చిల్లు గిన్నెలో వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోయి రెడీగా ఉంటాయి అవి. ఇప్పుడు ఒక హెవీ బాటమ్ ప్యాన్ తీసుకోండి, అదైతే కరెక్ట్గా రెసిపీ కుదురుతుంది. ఇప్పుడు ఆ ప్యాన్లో కొద్దిగా బటర్ వేసుకున్నాను. బటర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. లేదంటే ఆయిల్ వాడుకోవచ్చు, పూర్తిగా మీ ఇష్టం. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నాము. అలాగే బటర్ కూడా మెల్ట్ అవ్వాలి. ఫ్లేమ్ని లో టు మీడియం పెట్టుకోండి. ఇప్పుడు ఈ మష్రూమ్స్ అన్నీ కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఒక్కసారి ఇలా కలుపుకుందాము. మష్రూమ్స్లో ఎక్కువ వాటర్ ఉంటుందండి. సో మనం ఇలా కుక్ చేసే ప్రాసెస్లో ఆ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చిటికెడు పసుపు, అలాగే పావు టీ స్పూన్ కంటే చాలా తక్కువగా కారం, అలాగే చాలా తక్కువగా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. ఇలాగా బటర్లో ఫ్రై అయిందనుకోండి చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటాయి అన్నమాట మష్రూమ్స్. ఇప్పుడు వాటిలోని వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. 4 నిమిషాల తర్వాత ఆ వాటర్ కూడా అంతా ఇంకిపోతాయండి. అప్పుడు ఇవన్నీ కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకోండి.
దాంట్లోనే మరి కాస్త ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రేకులు పొట్టు తీసేసి ఇలాగ పొడవుగా తరుక్కుని వేసుకుంటున్నాను. దీంట్లో చక్కగా ఫ్రై అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆ గార్లిక్ ఫ్లేవర్ అంతా కూడా ఈ ఆయిల్లోకి రిలీజ్ అవుతుంది. మాడిపోకూడదు, అవి జస్ట్ మగ్గితే సరిపోతుంది. 2 నుంచి 3 ఉల్లిపాయలండి, మీడియం సైజువి సన్నగా తరుక్కొని వేసుకోవాలి. సన్నగా తరుక్కుంటేనే కరెక్ట్గా కుదురుతుందండి ఆ గ్రేవీ బేస్. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా దగ్గరగా అవ్వాలి అనియన్స్. ఇప్పుడు చక్కగా ఇదంతా కూడా మనకి దగ్గరగా అయిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక 2 to 3 minutes అన్నా కుక్ చేసుకోవాలండి లో ఫ్లేమ్లో. దానికి ఉన్న పచ్చివాసన అంతా పోయి అదంతా అరోమాటిక్గా అంటే మంచి సువాసన రావాలన్నమాట. ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి చీలిక చేసి వేసుకున్నాము, ముక్కలుగా కట్ చేసుకుని. అలాగే కరివేపాకు అన్నది కాస్త ఎక్కువగా వేసుకోండి, అప్పుడు రుచిగా ఉంటుంది. దీనికి డ్రై ఐటమ్ కదా, మనకి తింటున్నప్పుడు కూడా కరివేపాకు తగులుతూ ఉంటే చాలా రుచిగా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది, చక్కగా ఇవి దగ్గర పడ్డాయి. ఇప్పుడు ఫ్లేమ్ని బాగా లోలో పెట్టేసుకోండి. ఒక టీ స్పూన్ కంటే తక్కువగా కారం వేసుకోవాలి. ఆల్రెడీ ముందు కారం వేసుకున్నాం కదా మష్రూమ్స్ ఫ్రై చేసేటప్పుడు. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వేసుకోవద్దండి, అవసరం పడితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పావు టీ స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ ఆయిల్లో కుక్ అవ్వాలండి, ఫ్రై అవ్వాలి. అప్పుడు ఈ స్పైస్ పౌడర్స్ కున్న పచ్చివాసన అంతా పోయి కమ్మటి అరోమా వస్తుంది అనమాట, మంచి సువాసన వస్తుంది, పచ్చివాసన ఉండదు, ఘాటు కూడా తగ్గుతుందండి. కరెక్ట్గా ఫ్లేవర్స్ అన్నవి బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఒక 2 నుంచి 3 పండిన టమాటోలు అండి, మీడియం సైజ్, పెద్దవైతే 2 తీసుకోండి, మీడియం సైజు అయితే ఒక 3 తీసుకొని ప్యూరీ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవన్నీ కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఫ్లేమ్ లోలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి ఒక 2 to 3 minutes. ఇప్పుడు ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది చూసారా. ఆ టమాటోలకున్న పచ్చివాసన కూడా పోవాలండి, అప్పుడే ఆ గ్రేవీ బేస్ కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆ మిక్సీ జార్లోనే కొద్దిగా నీళ్లు వేసుకుని వేసుకుంటున్నాను. కలిపేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. జస్ట్ ఆయిల్ సెపరేట్ అవ్వాలి. ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది. ఈ మష్రూమ్స్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకుంటున్నాం. ఈ గ్రేవీ బేస్తో పాటు అవి కుక్ అవ్వాలన్నమాట. ఇవన్నీ కలిపేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు ఒక్కసారి చూసుకొని అవసరం పడితే మళ్ళీ వేసుకోవాలి. నాకు కొద్దిగా పడుతుంది అనిపించింది, మళ్ళీ సాల్ట్ అనేది వేసుకున్నాను నేను. అలాగే చిటికెడు పంచదార వేసుకోవాలండి, ఆ ఫ్లేవర్స్ బ్యాలెన్స్ అవడం కోసం. చిటికెడు అంటే చిటికెడు అంతే, ఎక్కువ వేసుకోకూడదు.
అలాగే మళ్ళీ ఒక పావు టీ స్పూను గరం మసాలా పొడి వేసుకుంటున్నాను. అన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇక నుంచి మూత పెట్టుకోకూడదండి, ఇలానే కుక్ చేసుకోవాలి. జెంటిల్గా కలుపుతూ మనం దగ్గర చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఫ్లేమ్ని లోలోనే పెట్టుకోండి. లో టు మీడియం పెట్టుకొని కుక్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ టైం పడుతుంది దగ్గర పడడానికి. చూసారా, ఇలా దగ్గర పడాలన్నమాట. ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది. ఆ మష్రూమ్స్ అన్నీ కూడా చక్కగా ఈ గ్రేవీ బేస్తో కోట్ అయ్యాయి. ఇంకా లాస్ట్లో ఆఖరిన మళ్ళీ ఒక్క పావు టీ స్పూను కంటే చాలా తక్కువగా ఈ గరం మసాలా మళ్ళీ వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఒక్కసారి ఇవి కలుపుకోవాలి, జెంటిల్గా కలుపుకోండి. చూస్తున్నారా, ఇలా దగ్గరగా అవ్వాలన్నమాట. డ్రై ఐటెంలా దగ్గరగా అవ్వాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారా, ఇలా ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. రుచికి రుచి, ఇంకోటి హెల్త్కి హెల్త్ అనమాట. విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది కదా, సో మనం డ్రై ఐటెంలో తీసుకోవచ్చు, లేకపోతే ఒక పప్పు చారు కానీ చారు కాంబినేషన్తో కూడా, లేదంటే పప్పు కాంబినేషన్తో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో పెట్టండి. మీకు గనక రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం హెల్దీ ఫ్లేవర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాస్త నిమ్మకాయ పిండుకొని ఇలా ఉల్లిపాయ నంచుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఈ మష్రూమ్ అంతా కూడా ఈ గ్రేవీ బేస్తో కోట్ అయి అద్భుతంగా ఉంది. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు stay healthy, happy. Thank you.